Hello viewers, welcome to my channel. Megastar Chiranjeevi కథల ఎంపికలో కాస్త డిఫరెంట్గా ఆలోచిస్తున్న విషయం తెలిసిందే. ఆరు పదుల వయసులో కూడా ప్రతి సినిమా కోసం ఎంతగానో హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం విశ్వంబర సినిమాతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత లైనప్ ఎలా ఉండబోతుంది అనే విషయంలో అనేక రకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. ఇక లేటెస్ట్గా మరో ప్రతిభావంతుడైన దర్శకుడితో మెగా కాంబినేషన్స్ ఫిక్స్ చేసుకున్నారని తెలుస్తోంది. మెగాస్టార్ చిరు Srikanth ఓదెలతో కలిసి పనిచేయబోతున్నట్లు గత కొన్ని రోజులుగా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఫైనల్గా ఆ ప్రాజెక్టుపై అఫీషియల్ క్లారిటీ వచ్చేసింది. ప్రొడక్షన్ హౌస్ కూడా సెట్ అయింది. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత సుధాకర్ చెరుకూరి నిర్మించనుండగా భారీ బడ్జెట్తో రూపొందనున్నట్లు సమాచారం. దసరా సినిమాతో Srikanth Odela తన టాలెంట్ను నిరూపించుకున్నారు. ఆ సినిమా విజయంతో ఆయనకు పరిశ్రమలో ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఇక మెగాస్టార్ పర్ఫెక్ట్గా కథ నచ్చితేనే ఆమోదిస్తారు. అయితే శ్రీకాంత్ చెప్పిన కథను Chiranjeevi ఒకే సిట్టింగ్లోనే ఆమోదించడం విశేషం. ఈ ప్రాజెక్ట్ శ్రీకాంత్ ఓదెలకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. Chiranjeevi తో సినిమా చేయడం ఏ దర్శకుడికైనా ఒక గొప్ప డ్రీమ్. ఇటీవల సుధాకర్ చెరుకూరి నిర్మించిన భగవంత్ కేసరి అద్భుత విజయం సాధించింది. ఆయన నిర్మాణంలో ప్రస్తుతం నాని హీరోగా the Paradise చిత్రం నిర్మితమవుతుంది. ఇక ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక Chiranjeevi Srikanth Odela సినిమా మొదలవుతుంది. ఇక నానితో సినిమాను కూడా శ్రీకాంత్ ఓదెలే డైరెక్ట్ చేస్తున్నారు. ఇది SLV Cinemas బ్యానర్పై మరో భారీ ప్రయత్నమని చెప్పొచ్చు. ఇక Chiranjeevi తో చేయబోయే సినిమాలో ప్రతి క్యారెక్టర్ కొత్తగా ఉంటుందట. మెగాస్టార్ కూడా పూర్తిగా కొత్తగా కనిపించనున్నారని తెలుస్తోంది. ఇప్పటికే భిన్నమైన పాత్రల్లో మెప్పించిన Chiranjeevi ఈ చిత్రంలో మరోసారి తన నటనా వైవిధ్యాన్ని చూపించనున్నారు. Chiranjeevi ఇప్పటి వరకు చేయని పాత్రలో నటించనున్నారని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఈ చిత్రం మెగాస్టార్ అభిమానుల అంచనాలను మించిన కంటెంట్ను సాధిస్తుందని భావిస్తున్నారు. ప్రత్యేకమైన ప్లాన్తో రూపొందనున్న ఈ సినిమా Chiranjeevi కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమాగా నిలవనుంది. కథా కథనాలు, నిర్మాణ విలువల విషయంలో ఈ ప్రాజెక్ట్ పాన్ ఇండియా స్థాయిలో అందరినీ ఆకట్టుకునేలా ఉండనుందని సమాచారం. ఇక ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన మరో అప్డేట్ త్వరలోనే వెలువడనుందని తెలుస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.